నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా, రాహుల్ గాంధీల పేర్లు చేర్చడం బీజేపీ విద్వేషం అని దుష్ప్రచారం చేయడంపై రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు ఎంపీ పురందేశ్వరి మండిపడ్డారు. సోనియా, రాహుల్ ఇదే కేసులో బెయిల్పై ఉన్నారని పేర్కొన్నారు.
శుక్రవారం వక్ఫ్ సంస్కరణల ప్రజా అవగాహన అభియాన్ను దగ్గుబాటి పురందేశ్వరి ప్రారంభించారు. సవరణలు చేసి కొత్త చట్టాన్ని తీసుకురావడానికే అవగాహన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పురందేశ్వరి మీడియాతో మాట్లాడారు. బీజేపీ కేంద్రంలో అధికారంలో లేనప్పుడు నమోదైన కేసుపై బిజెపిపై బురద చల్లడం ఏమిటని ఆమె ప్రశ్నించారు. వక్ఫ్ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై వస్తున్న వాదనలపై పురందేశ్వరి క్లారిటీ ఇచ్చారు. ఈ చట్టంలో ధర్మాసనం జోక్యం చేసుకోవడం లేదని అంటూనే గుర్తించబడిన వక్ఫ్ ఆస్తులలో మార్పులు చేయవద్దని సుప్రీంకోర్టు పేర్కొందన్నారు. కొత్త బోర్డు ఏర్పాటు చేసేప్పుడు కొత్త చట్టం ప్రకారం జరగాలని, ఇప్పుడున్న వక్ఫ్ బోర్డు విషయంలో తల దూర్చడలేదని న్యాయస్థానం పేర్కొందన్నారు. వక్ఫ్ ధార్మిక వ్యవస్థ, వక్ఫ్ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేదని పురందేశ్వరి స్పష్టం చేశారు. వక్ఫ్ బోర్డు విషయంలో సవరణలు చేస్తే విపక్షాలు అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నాయని మండిపడ్డారు. దేశ సర్వోన్నత న్యాయస్థానం చెప్పిన విషయాలు కేంద్ర ప్రభుత్వం చెబుతున్నది ఒక్కటేనని అన్నారు. వక్ఫ్ విషయంలో బీజేపీ పీపీటీని ఈ సందర్భంగా పురందేశ్వరి ప్రదర్శించారు.